Hello friends, welcome to Anu creations. ఈ వీడియోలో నేను ఆలూ పరోటా చూపించబోతున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. సో ఇంకొకటి ఏంటి అంటే పిల్లలకి ఆలు అంటే చాలా ఇష్టము. సో ఆలుతో మనం డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ చేస్తే ఇంకా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఈ వీడియోలో నేను పరోటా చూపిస్తున్నాను. సో ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఏంటంటే ఒక బౌల్ తీసుకొని నేను ఇక్కడ గోధుమ పిండి 2 కప్స్ తీసుకున్నానండి, 2 గ్లాసెస్. యాక్చువల్గా కొందరు మైదాపిండితో కూడా చేస్తారు, కానీ మైదాపిండితో అంత టేస్ట్గా అనిపించదు. నేను ఇక్కడ గోధుమ పిండి 2 గ్లాసెస్ తీసుకొని మైదాపిండి 2 స్పూన్స్ వేసానండి. ఎందుకు అంటే కాస్త టేస్టీ కోసం. ఇలా వేస్తే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఒకటి ఏంటంటే మైదాపిండి, కొందరు శనగపిండి కూడా యూజ్ చేస్తారు. ఇక్కడ ఆయిల్ వేసాను నేను, ఒక 2 స్పూన్స్ ఆయిల్. ఇలా వేసి మనం కాస్త మొత్తం కలిపేదాకా ఆయిల్, మనం వేసిన మైదాపిండి నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ ఆయిల్ కలిసే విధంగా ఫస్ట్ చేతితో ఇలా మంచిగా కలుపుకోవాలి. పిండిని మనం ఎంత మంచిగా తడిపితే పరోటాలే కానీ చపాతీలే కానీ చాలా టేస్టీగా వస్తాయండి. సో అది మన చేతిలోనే ఉంటుంది ఎలా అనేది. ఈ వీడియోని చూడండి. ఇలా కాస్త మొత్తం తడిపేశాక మంచిగా ఇలా పిసుకోవాలి. ఆ తర్వాత మనం కాస్త మీరు కావాలి అనుకుంటే వేడి వాటర్ కూడా వేయొచ్చు, కావాలనుకుంటే చల్ల వాటర్ కూడా వేయొచ్చు. నేను ఇక్కడ గోరువెచ్చని వాటర్ వేసాను. ఇలా వేయడం వల్ల పరోటాలు స్మూత్గా వస్తాయి. సో మీకు ఇలాంటి టిప్స్ నేను చెప్తూ ఉంటాను. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. ఇంకొకటి వాటర్ కూడా ఒకటేసారి వేయకూడదు, లైట్గా కొన్ని కొన్ని వేస్తూ మనం తడుపుతూ ఉండాలి. మనం కలిపే విధానంలోనే ఉంటుందండి ఏదైనా చేసే పద్ధతి. సో ఇలా వేసుకుంటూ మీరు చల్లనీళ్ళు కూడా వేయొచ్చు, బట్ ఇలా వేస్తే ఇంకా టేస్ట్గా వస్తుంది. ఇలా మొత్తం మనం మంచిగా తడుపుకొని బాగా మనం తడపాలండి. పిండిని ఎంత బాగా తడిపితే అంత టేస్టీగా వస్తాయి పరోటాలు. ఇలా మనం కాస్త మొత్తం తడిపేసి, మీరు మైదాపిండితో కూడా పరోటాలు చేస్తారు. పరోటాల్లో ఎన్నో వెరైటీస్ ఉంటాయండి. సో ఇక్కడ మనం ఆలు పరోటా చూపించబోతున్నాను. మైదాపిండితో కూడా ఇంకా చాలా చాలా పరోటాస్ ఉంటాయి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా మనం మంచిగా తడుపుకొని దీని మీద కాస్త మనం కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని తడిపి వేసి పక్కకు పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. అది నానేలోపు మనం ఇక్కడ పొటాటోలు, నేను ఇక్కడ ఆలు పరోటా కదా చూపిస్తున్నాను. సో ఆలుగడ్డని ఇలా మనం ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయలు, మీరు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను వెజ్ పరోటా కాదు కదా చూపిస్తుంది, ఆలు పరోటా. సో అందుకని ఆలు వేసాను, తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసాను, తర్వాత సన్నగా పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసాను. ఇందులో చిటికెడంత పసుపు వేసుకోవాలి, కాస్త కారము మీరు తగినంత. యాక్చువల్గా మనం మిర్చి కట్ చేసి వేసాం కాబట్టి కారం నేను ఒక తగినంత వేసాను. ఆఫ్టర్వర్డ్స్ ఇందులో గరం మసాలా 1 టేబుల్ స్పూన్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి చాట్ మసాలా. ధనియాల పొడి కూడా చూపిస్తున్నాను కదా, చాట్ మసాలా కూడా వేయాలి. ఆ తర్వాత సాల్ట్ ఆల్రెడీ మనం పిండిలో వేసాం కాబట్టి ఇందులో కూడా తగినంత సాల్ట్, సన్నగా తరిగిన కొత్తిమీర, ఇలా మనం కావాలి అనుకుంటే ఇంకా కొంచెం క్యాప్సికమ్ అలా క్యారెట్ కూడా వేసుకోవచ్చు. బట్ అక్కడ ఏంటంటే మనం వెజ్ పరోటా అయిపోతుంది. ఇక్కడ మనం ఆలు పరోటా చూపిస్తున్నాం కాబట్టి పిల్లలకి నచ్చే విధంగా ఉండాలి, అందులో టేస్ట్గా ఉండాలి. కొంచెం తిని పక్కకు పడేస్తారు మనం అన్ని వెజిటేబుల్స్ వేసామనుకోండి. సో ఇలా ఆలూని ఇలా మనం మంచిగా తడిపి ఈ విధంగా ఉంచుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది ఒక 10 మినిట్స్ నానితే సరిపోతుంది. ఈ పిండి ఆల్రెడీ నానిపోయిందండి. మళ్ళీ మనం దాన్ని బయటకు తీసుకొని మళ్ళీ ఒక 2-3 టైమ్స్ బాగా ప్రెస్ చేయాలండి. ఎంత పిండిని మనం ప్రెస్ చేసుకుంటూ ఇలా మనం తడిపితే పరోటాలు పొరలు పొరలుగా అందంగా వస్తాయి. చాలా టేస్టీ అండి. ఇది పిల్లలకు కూడా హెల్తీ కాబట్టి మీరు వీక్లీకి ఖచ్చితంగా ఒక 2-3 టైమ్స్ చేసి పెట్టడానికి ట్రై చేయండి. చపాతీ తినమన్నా జొన్న రొట్టె తినమన్నా పిల్లలు తినరండి మ్యాక్సిమం. సో ఇలా మనం డిఫరెంట్గా చేసామనుకోండి ఎంజాయ్ చేసుకుంటూ తింటారు. ఒకటే రకంగా కాకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకోవచ్చు. పరోటాల్లో ఎన్నో రకాలు ఉంటుందండి. ఈ పరోటాకు మాత్రం చాలా టేస్టీ, హెల్తీ కూడా అండి. ఇందులో మనం ఎలాంటి వేసినా కూడా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూసారు కదా, నేను వేసిన ఐటమ్స్ అన్నీ హెల్తీ. సో హెల్తీ పరోటా ఇలా మనం మంచిగా తడుపుకొని ఈ విధంగా ఒకసారి చేసి దీన్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. మెయిన్ ఏంటంటే ఈక్వల్ బాల్స్ వచ్చే విధంగా మనం చేతితో కూడా కట్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఈక్వల్ వచ్చే విధంగా మనం ఇలా కట్ చేసి పెట్టుకొని చేసుకోవాలి. చాలా టేస్టీ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ మధ్య కాస్త గ్యాప్ వచ్చిందండి వేరే ఎగ్జామ్స్ వల్ల, సో అందుకని కొంచెం వీడియోస్ లేట్ అయ్యాయి. చూసారు కదా, ఇలా మనం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అన్నీ ఒకటే సైజు ఉండే విధంగా చేసి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పరోటాలని బటర్తో చేశానండి. కొంతమంది ఏంటంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనెతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రెస్ చేశాక మనం భక్షాలకి పూర్ణం ఎలా చేసి పెట్టుకుంటామో సేమ్ ఈ విధంగా ఆలు కర్రీని ఈ విధంగా చేసుకొని ఇందులో పెట్టి ఫోల్డ్ చేసుకోవాలి. సేమ్ యాజ్ it is మనం భక్షాలు చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో ఇలా మొత్తం ఫోల్డ్ చేసేసుకొని లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఇలా పిండిని వన్ సైడ్ నుంచి ఇలా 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 అనుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి, కొంచెం టైం పడుతుంది అంతే తప్ప సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇలా అన్నీ మనం చేసి పెట్టుకోవాలి. పెట్టుకొని లైట్గా పొడిపిండి వేసుకుంటూ మనం గట్టిగా ప్రెస్ చేసుకోవద్దండి కొరటతోటి, ఇలా బలింగతో ఇలా లైట్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మరీ దొడ్డుగా ఉండకుండా మరీ సన్నగా కాకుండా మీడియం వచ్చే విధంగా ఉండాలి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే లుక్ వచ్చేస్తుంది, అంత బాగుంటుంది. మెల్లగా చేయాలండి, గట్టిగా చేయకూడదు. ఈ సైజ్ సరిపోతుందండి. చూసారు కదా, ఇలా మిగతా ప్యాటర్న్ మొత్తం మనం ఈ విధంగా చేసి పెట్టుకోవాలి.
చాలా సింపుల్ అండి. మనం కాస్త టైం ఏంటంటే ఆలు కాస్త బాయిల్ అయ్యేదానికి కాస్త టైం పడుతుంది. ఆఫ్టర్వర్డ్స్ పిండి కాస్త ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ మనం నానబెట్టుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. సో అందుకని మీకు అలా చూపించాను. ఇలా మిగతా మొత్తం మనం చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ప్యాన్ వేడెక్కే లోపు మనం ఈ విధంగా మొత్తం చేసి పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ హీట్ అయిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఆయిల్ ఏమి వేయకుండా డైరెక్ట్గా ప్యాన్ మీద ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న పరోటాలను వేసుకోవాలి. వేసుకొని బాగా మంచిగా ప్రెస్ చేసుకుంటూ ఫస్ట్ వన్ సైడ్ కాలనివ్వాలండి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని టర్న్ చేసుకోవాలి. వన్ సైడ్ మంచిగా కాలాక ఇలా ఇలా టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్నాక ఇప్పుడు మనం దీని మీద మీరు తినే వాళ్ళు ఉంటే బటర్ వేసుకోండి. నేను ఇక్కడ బటర్ వేసి చూపించాను. లేదు అనుకుంటే ఆయిల్ కూడా వేయొచ్చు, లేదు నెయ్యి కూడా వేసుకోవచ్చు. బట్ నెయ్యి కన్నా మనం ఇక్కడ బటర్తో చేసే పరోటా చాలా టేస్టీగా ఉంటుందండి. నూనె కన్నా బటర్తో చాలా బాగుంటుంది. సో అందుకే నేను ఇక్కడ బటర్ వేసి చూపించాను. మీరు కూడా వీలైతే బటర్ వేసి ట్రై చేయండి. పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. పరోటాలు బటర్తో చేస్తే టేస్టీగా ఉంటుంది. సో అందుకని ఇలా మనం బటర్ దాని మీద వేసి ఈ విధంగా అప్లై చేయాలి. మీకు ఒకవేళ ఎక్కువ తినాలి అంటే పక్కకు పెట్టేసుకోండి, కాస్త లైట్గా వేయండి. ఈ విధంగా వేసి మళ్ళీ టర్న్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, టూ సైడ్స్. మళ్ళీ ఇక్కడ కూడా మనం బటర్ వేసి అప్లై చేయాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా ఎలా పొంగుతుందో, చాలా బాగుంటుందండి. హెల్దీ కూడా. పిల్లలకి ఇలా మనం చేసి పెడుతూ ఉండాలి. వీక్లీకి 2-3 టైమ్స్ మాత్రం పక్కా చేయండి. ఎంజాయ్ చేసుకుంటూ తింటారు పిల్లలు. ఖచ్చితంగా చపాతీ తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే తింటారండి. ఇలా టూ సైడ్స్ని మంచిగా కాలనివ్వాలి. చూసారు కదా, సింపుల్ అండి, ఎంత ఈజీగా అయిపోతుంది. మనం చపాతీల కన్నా కాస్త టైం పడుతుంది, అంతేకాని టేస్ట్ కూడా ఉంటుంది కదా. ఈ విధంగా మనం డిఫరెంట్గా చేసి పెడితేనే కదా పిల్లలు తింటారు. ఎవరైనా తింటారండి, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఇష్టపడి మరీ తింటారు. సో ఫ్రెండ్ చూస్తున్నారు కదా, పరోటా ఎంత సింపుల్గా ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయిందో. ఈ విధంగా మిగతా మనం చేసి పెట్టుకున్న పరోటాలన్నీ ఈ విధంగానే కాల్చుకుంటే సరిపోతుంది. పరోటా రెడీ. సేమ్ యాజ్ ఏ విధంగా మనం యాజ్ it is ఎలా చేసామో సేమ్ అదే ప్రాసెస్లో మిగతా చేసి పెట్టుకున్న పరోటాలు కూడా ఈ విధంగా చేసుకోవాలి. హెల్దీ అండి. మనం ఇప్పుడున్న మూమెంట్లో బయట ఫుడ్ కన్నా ఇంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆరోగ్యానికి ఆరోగ్యానికి, రెండవది మనం చేసి పెట్టామన్న తృప్తి కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పరోటా రెడీ. ఈ విధంగా మొత్తం చేసి పెట్టుకోవాలి. వేడి వేడి పరోటాలకి మీరు కావాలి అంటే ఏదన్నా సాస్తో తినొచ్చు, కర్రీస్తో తినొచ్చు, ఒట్టిగా కూడా తినొచ్చండి, అంత బాగుంటుంది. చూసారు కదా, simple and easy process parotta ready. So friends, ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.